ఆరోగ్యం కోల్పోతే డబ్బు కోల్పోతారు. డబ్బు కోల్పోతే మళ్లీ సంపాదించవచ్చు. కానీ ఆరోగ్యం కోసం డబ్బు లేకపోతే ఊహించని ఆసుపత్రి ఖర్చుల నుండి మీకు ముందస్తు భరోసా అందించడానికి హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ముఖ్యం. హెల్త్ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు: అనూహ్య మెడికల్ ఖర్చులకు వంద శాతం కవరేజ్, క్యాష్లెస్ హాస్పిటల్ సేవలు, కుటుంబ పాలసీ, ఒకే పాలసీలో అందరికీ రక్షణ, ట్యాక్స్ సేవింగ్స్, సెక్షన్ ఎనభై డి కింద ప్రతి ఒక్కరి అవసరాలకు తగిన ప్లాన్స్. మీ ఆరోగ్య బీమా ఈరోజే తీసుకోండి. ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడుకోండి మరియు హాస్పిటల్ ఖర్చులు నుండి విముక్తి పొందండి. ఒక నిర్ణయం మీ జీవితాన్ని కాపాడుతుంది. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి. Nagaraju Kunderla A M dot com, insurance and financial advisor. Phone number తొమ్మిది రెండు నాలుగు ఏడు నాలుగు ఏడు ఐదు ఏడు ఐదు నాలుగు.